హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. మీరు ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి.
ఇదైతే సండే వ్లాగ్ అనమాట. ఇంక ఫస్ట్ డే ఫేస్ ప్యాక్ కోసం అయితే చియా సీడ్స్ ఉన్నాయి కదా నా దగ్గర, చియా సీడ్స్తో ఒక ఫేస్ ప్యాక్ అయితే ప్రిపేర్ చేసుకోబోతున్నాను. ఫస్ట్ అయితే ఒక టూ స్పూన్స్ వరకు చియా సీడ్స్ యాడ్ చేసుకున్నాను. తర్వాత దాంట్లోకి పాలు యాడ్ చేసుకున్నాను. ఇక్కడ రా మిల్క్ అయినా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే అవి లేకపోతే కాచిన పాలైనా యాడ్ చేసుకోవచ్చు. చియా సీడ్స్, సబ్జా సీడ్స్ మనకు చూడడానికి ఒకేలా ఉంటాయి, కానీ రెండు వేరు వేరండి. ఇక్కడ పాలైతే ఒక ఫైవ్ టేబుల్ స్పూన్స్ వరకు యాడ్ చేశాను. అవి ములగాలి కదా కొంచెం, అందుకని చెప్పి ఇంకొకసారి మిక్స్ చేసుకొని అయితే ఒక ట్వంటీ టు థర్టీ మినిట్స్ అయితే పక్కన పెట్టుకోవాలి, కొంచెం నానాలన్నమాట. బ్రేక్ఫాస్ట్కి అయితే చపాతీ చేస్తున్నాను ఈరోజు. సో పిండి ఆల్రెడీ ఒక హాఫ్ అన్ అవర్ ముందే కలిపేసి పెట్టుకున్నాను. తర్వాత ఇంకా కొంచెం కొంచెం తీసుకొని ఇలా బాల్స్లా చేసేసుకుంటున్నాను. మనకి అన్నీ ఈక్వల్గా రావాలంటే పిండిని తీసుకున్నప్పుడే ఒక్కొక్కటి బాల్స్లా చుట్టడం కంటే మొత్తం పిండిని ఒకే సైజులో ఫస్ట్ తీసేసుకొని తర్వాత బాల్స్లా చుట్టుకుంటే ఈవెన్గా అన్నీ ఒకే సైజులో వస్తాయి ఇంచుమించుగా. లేదు పెద్దవి చిన్నవి తీసుకోవాలంటే ఎలా తీసుకున్నా పర్వాలేదు. ఇంకా చపాతీలు కూడా ఒత్తేసుకుంటున్నాను. పూరీకి అయితే పెద్దగా పిండి నానాల్సిన అవసరం లేదు, అలాగే కొంచెం ప్రెస్ చేస్తూ కలపాల్సిన అవసరం ఉండదు. కానీ చపాతీస్ మాత్రం కొంచెం సాఫ్ట్గా అవ్వాలి కాబట్టి కొంచెం పిండిని కొంచెం గట్టిగానే కలుపుకోవాలి. మా వాళ్ళైతే పూరీలు అడిగారు కానీ సో ఇప్పుడు నూనె కడాయి పెట్టడం అవి చేయకూడదు, సో అందుకని ఇంక చపాతీకి డైవర్ట్ చేసాను వాళ్ళని కూడా. అదేంటో కానీ సండే వస్తే మాత్రం అన్నీ గుర్తొస్తాయి, మిగిలిన రోజులు అడగరు కానీ సండే మాత్రం చపాతీలు, పూరీలు, గారెలు ఒకటి కాదు అన్ని రకాలు చెప్పేస్తారు ఇంక మెనూలో. వాళ్ళకి నచ్చినవి కూడా చేస్తానులేండి, కానీ ఎప్పుడూ కాదు, ఒక్కోసారి చేస్తూ ఉంటాను, ఒక్కోసారి స్కిప్ చేస్తూ ఉంటాను. సో మన ఇంట్లో ఏది అవైలబుల్గా ఉంటే అదే కదా చేస్తాము, అంతేగాని వాళ్ళ కోసం బయట నుంచి తెచ్చి పెట్టడం అవి ఏమీ చేయమన్నమాట. మ్యాక్సిమం ఇంట్లోవే ప్రిఫర్ చేస్తాను నేనైతే. ఇంకా చపాతీలు కాల్చుకునేటప్పుడు మోస్ట్లీ అందరూ చపాతీ వేసిన వెంటనే ఆయిల్ వేసేసి కాల్ చేసుకుంటూ ఉంటారు. సో అలా కాకుండా చపాతీ కొంచెం పొంగాలంటే ఇలా రెండు వైపులా కాల్చిన తర్వాత అప్పుడు ఆయిల్ వేసుకుంటే బాగుంటుంది. నేతితో కాలిస్తే ఇంకా బాగుంటుంది టేస్ట్, అలాగే స్మూత్గా కూడా ఉంటాయి. ఈవినింగ్ వరకు ఏంటి రేపటి వరకు అయినా సరే అలాగే మెత్తగా ఉంటాయి అన్నమాట. సో కానీ అందరికీ నెయ్యి ఇష్టం ఉండదు కదా, సో అందుకని నేనైతే ఆయిల్ వేసే కాల్చాను. ఇంకా మా వారికి పిల్లలకి బ్రేక్ఫాస్ట్ అయితే పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా చపాతీ ఉన్నప్పుడు ఎగ్ ఫ్రై కూడా ఉండాలి కదా, సో ఎగ్ ఫ్రై కూడా చేశాను అనమాట. చపాతీ ఉంటే ఖచ్చితంగా ఇలా ఎగ్ ఫ్రై చేయాల్సిందే, ఈ కాంబినేషన్ బాగుంటుంది, అందుకని మ్యాక్సిమం సండేసే చేస్తూ ఉంటాను. ఇంకా ముందే చియా సీడ్స్ నానబెట్టి ఉంచాను కదా, బాగా నానయ్యి ఒక ట్వంటీ మినిట్స్ అయితే నానబెట్టాను. ఆ పాలు మొత్తం కూడా పీల్ చేసుకున్నా చూసారు కదా. సో ఇప్పుడైతే వీటిని మిక్సీ జార్లో వేసుకోవాలన్నమాట. చియా సీడ్స్ని నేను మార్నింగ్ డీటాక్స్ డ్రింక్లో యూజ్ చేస్తున్నాను.
మంచి రిజల్ట్ ఉంటుంది, రెగ్యులర్గా యూజ్ చేయాలి. వెయిట్ లాస్లో బాగా యూజ్ అవుతాయి అనమాట. సో ఎలాగో ఉన్నాయి కదా, ఫేస్ ప్యాక్ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు అని చెప్పి చేస్తున్నాను అనమాట. ఇంకా మిక్సీ జార్లో వేసేసుకొని ఇలా సాఫ్ట్గా మిక్సీ పట్టుకోవాలి. Half an hour half an hour పైన కూడా నానబెట్టుకోవచ్చు, ఎందుకంటే ఇవి గింజల్లా ఉంటాయి కదండి, సో అవి నలగవు. అలాగే పెట్టుకుంటే పెద్దగా రిజల్ట్ ఉండదు కాబట్టి ఎక్కువసేపు నానబెట్టి పెట్టుకుంటే మనకి రిజల్ట్ బాగా తెలుస్తుంది. ఇంకా నేను టూ స్పూన్స్ యాడ్ చేశాను కదా, ఇది కూడా చాలా ఎక్కువ అయిపోతుంది. ఇంకా ఒక నలుగురు అయితే పెట్టుకోవచ్చు, అంత అవుతుందన్నమాట. ఎందుకంటే ఇది కొంచెం జిగురుగా ఉంటుంది కదా, పెద్ద ఎక్కువ అయితే పట్టదండి ఫేస్కి, కొంచెం అప్లై చేసుకున్నా అలా స్ప్రెడ్ అయిపోతుంది అనమాట. ఇంతకీ ఫేస్ ప్యాక్ ఎవరికి అనుకుంటున్నారా? నాకైతే కాదు, సో మా వారికి వేద్దామని చెప్పి ఈరోజు ప్రిపేర్ చేశాను అనమాట. జనరల్గా ఎప్పుడూ నేనే వేసుకుంటాను. సో ఎప్పుడు మనం మెరిస్తే ఏం బాగుంటుంది, అప్పుడప్పుడు వాళ్ళు కూడా మెరవాలి కదా, సో వాళ్ళని కూడా పట్టించుకోవాలి కాబట్టి ఈ మధ్య మా వారు చూపించాను కదా ప్రీవియస్ వీడియోలో చేపలు పట్టారని చెప్పి. సో ఆ చేపలు పట్టి పట్టి ఫేస్ అంతా బ్లాక్గా అయిపోయిందనమాట ఒక వన్ వీక్కే. ఎక్కువసేపు ఉండకపోయినా ఆ గోదావరి వాటర్కో మరి ఏంటో తెలియదు కానీ గాలికో స్కిన్ మొత్తం బ్లాక్ అయిపోయిందనమాట. మ్యాక్సిమం ఇద్దరం ఈవెన్ టోన్లోనే ఉండేవాళ్ళము. సో బాగా బ్లాక్ అయిపోయిందని చెప్పి ఫేస్ ఎప్పటి నుంచో చెప్తున్నాను ఫేస్ ప్యాక్ వేస్తా అని, కాకపోతే ఫేస్ చూసారు కదా ఎలా పెడుతున్నారో, అస్సలు ఇష్టం ఉండదు అనమాట ఫేస్ ప్యాక్స్. సో మొత్తానికి ఈరోజు అయితే వేసాను, అందరూ అంటున్నారు కాబట్టి సో ఆయన కూడా వేయించుకున్నారు. ఇంకా తర్వాత రిజల్ట్ కూడా చూడొచ్చు మనం, కొంచెం అయితే చేంజ్ అయింది కదా ఫేస్, ఆ ట్యాన్ అయితే కొంచెం పోయింది నాకైతే తెలుస్తుంది. ఒకేసారి రిజల్ట్స్ వచ్చేస్తుందా అని కాదు కానీ రెగ్యులర్గా యూజ్ చేస్తూ ఉంటే ఆ ట్యాన్ కొంచెం పోయి స్కిన్ అలా షైన్గా కనిపిస్తుంది అనమాట. నేనైతే కొంచెం వేడి నీళ్ళలో ముంచేసి క్లాత్ని తుడిచి చూపించాను మీకు చూపించాలని చెప్పి. ఫేస్ వాష్ కూడా చేసుకోవచ్చు, ఎవరైనా యూజ్ చేసుకోవచ్చు, మగవాళ్ళు ఆడవాళ్ళు అని ఏమీ లేదు, అందరూ పెట్టుకోవచ్చు అనమాట. ఈ నేచురల్గా మనం యూజ్ చేసేవి ఇంట్లోవి ఏవి యూజ్ చేసినా అవి వాళ్ళకు కూడా అప్లై చేసుకోవచ్చు. మరీ మా వారిని అయితే డామినేట్ చేయాలనుకోవట్లేదు, అందుకని కొంచెం అప్పుడప్పుడైనా అప్లై చేసి ముందున్న కలర్కి వస్తే సరిపోతుంది. ఎప్పుడు మనం మెరిస్తే ఏం బాగుంటుంది చెప్పండి, అప్పుడప్పుడు వాళ్ళు కూడా మెరవాలి కదా. ఇంకా లంచ్లోకి అయితే ఈరోజు మటన్ కర్రీ చేస్తున్నాను. రీసెంట్గానే చికెన్ తినకూడదని చెప్తున్నారు కదండి, సో అందుకని మ్యాక్సిమం అందరూ మటన్ లేదంటే ఫిష్ ఇవే కుక్ చేసుకొని తింటున్నారు. సో చెప్పినందుకు అవి ఫాలో అయితే చాలా బెటర్, ఎందుకంటే మన హెల్త్ గురించే చెప్తున్నారు కాబట్టి కొన్ని అయినా ఫాలో అవ్వాలి. కానీ చికెన్ని తినే లవర్స్కి మాత్రం అది బ్యాడ్ న్యూసే. మాకైతే నాన్ వెజ్ అని ఏమి ఉండదు కానీ సో మటన్ ఎలాగో అవైలబుల్గానే ఉంది కాబట్టి తినేది సండే ఒక్కరోజే కాబట్టి మటన్ తీసుకొచ్చారనమాట. ఇంకా కుక్కర్లో సింపుల్గా చేసేస్తున్నాను. ఫస్ట్ బిర్యానీ స్పైసెస్ వేసుకొని తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు యాడ్ చేసుకొని ఫ్రై చేసిన తర్వాత మటన్ కొంచెం కుక్ అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తున్నాను. ఇక్కడ మనం మటన్ని ఆ వాటర్ వస్తుంది కదా బయటికి, ఆ వాటర్తో పాటు కుక్ చేసుకున్న తర్వాతే మనం ఇవన్నీ యాడ్ చేసుకొని కుక్ చేసుకుంటే బాగా ఉడుకుతుంది అనమాట ముక్క మెత్తగా. మనం జనరల్గా ప్లేట్ ఏదైనా మూత పెట్టి కుక్ చేస్తూ ఉంటాము, అలా అంటే బయటికి ఆవిరి ఏదో ఒక రకంగా వెళ్ళిపోతూ ఉంటుంది. అలా కాకుండా కుక్కర్ మూతకే ఉన్న విజిల్ని ఆ రబ్బర్ని తీసేసి మూత పెట్టుకుంటే మనకి ఆవిరి బయటికి పోదు, ముక్క కూడా బాగా ఉడుకుతుంది అనమాట లోపల. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసినప్పుడే నేను కొంచెం జీలకర్ర, ధనియాలు, అలాగే నువ్వులు కూడా మిక్సీ పట్టి అవన్నీ ఒకేసారి యాడ్ చేసుకున్నాను. ఆ మసాలా అంతా పట్టిన తర్వాత ఇక్కడ కారం యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని ఇంకొక పది నిమిషాలు ఉడికిన తర్వాత కావాల్సిన వాటర్ కూడా వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని ఇక్కడే టేస్ట్ సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసేసుకోవాలి. తర్వాత కుక్కర్ మూత పెట్టేసుకొని ఇక్కడ మటన్ కాబట్టి నేనైతే ఒక సెవెన్ ఎయిట్ విజిల్స్ అలా వేయించాను. ఆల్రెడీ కొంచెం మగ్గించాం కాబట్టి, లేదు కొంచెం ముదురుగా ఉన్నదైతే ఇంకొక మూడు నాలుగు విజిల్స్ కూడా వేయించవచ్చు. ఇంకా ఆల్మోస్ట్ కర్రీ రెడీ అయిపోయింది. గ్రేవీ కూడా ఇలా ఉంటే సరిపోతుంది. ఉప్పు కొంచెం తక్కువైంది, ఉప్పును కొంచెం గరం మసాలా కూడా యాడ్ చేసేసి ఇంకొక పది నిమిషాలు అయితే ఉడికించేసుకున్నాను. గ్రేవీ మాత్రం ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇంకా ఫైనల్గా కొత్తిమీర చల్లేసుకుంటే కర్రీ రెడీ అయిపోయినట్టే. ఇంక ఈ రోజైతే సండే కదండి, పిల్లలు అయితే ఇంటి దగ్గరే ఉన్నారు. అల్లరి చేస్తున్నారు, మరి మామూలుగా చేయట్లేదు అసలు. నీటిలో చేతులు ముంచి ఆ గోడంతా వేశారనమాట. వాళ్ళకి అది ఆటలాగే ఉంటుంది కానీ మొత్తం అంతా బంద చేసి పడేశారు. మళ్ళీ అంతా క్లీన్ చేసుకోవాలి, మనకి అదొక టాస్క్ అనమాట. ఒక పక్కన వంట చేస్తూ ఒక పక్కన వాళ్ళతో అరుస్తూ ఉన్నాను అనమాట, అల్లరి చేయొద్దని చెప్పి. తిన్నది అరగడానికి పిల్లలతో అరిస్తే సరిపోతుంది, మనం వాకింగ్ ఏమి చేయక్కర్లేదు. ఇంకా ఇంక ఈరోజు అయితే గ్రీన్ పులావ్ చేద్దాం అనుకుంటున్నాను. ఫస్ట్ అయితే మిక్సీ జార్లో వేసాను, కానీ నేను వేసిన క్వాంటిటీ తక్కువ, పెద్ద మిక్సీ జార్లో వేసాను, చిన్న జార్ లేదని చెప్పి. సో అది మళ్ళీ నలగలేదని చెప్పి దంచుకునేది చిన్నది ఉంది కదా, దాంట్లో వేసి మళ్ళీ నూరా అనమాట. ఇక్కడ నేను యాడ్ చేసింది కొత్తిమీర ఇంకా పచ్చిమిర్చి ఈ రెండు కొంచెం పేస్ట్లా దంచేసుకున్నాను. ఫస్ట్ అది దంచి పెట్టేసుకున్న తర్వాత కుక్కర్లోని కొంచెం నెయ్యి, కొంచెం ఆయిల్ యాడ్ చేసి బిర్యానీ స్పైసెస్ యాడ్ చేసుకున్నాను. కొత్తిమీర అయితే గుప్పెడు అలా తీసుకున్నానండి, పచ్చిమిర్చి అయితే ఒక నాలుగైదు తీసుకున్నాను. కొంచెం హాఫ్ ఆఫ్ చేసేసుకొని వేసేసుకొని దంచేసుకోవడమే. ఇంకా తర్వాత ఆనియన్ వచ్చేసి ఒక పెద్ద సైజుతో ఒకటి తీసుకున్నాను, కొంచెం సన్నగా కట్ చేసుకున్నది. ఇంక ఇక్కడ పచ్చిమిర్చి వేయాల్సిన అవసరం లేదు, మనం ఆల్రెడీ పచ్చిమిర్చి మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ స్పైస్ సరిపోతుంది. ఇంకా కారం కానీ పచ్చిమిర్చి కానీ యూజ్ చేయము. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు, జీడిపప్పు స్టార్టింగ్లో యాడ్ చేయలేదు, ఇక్కడ యాడ్ చేసుకుంటున్నాను. ఆనియన్స్ కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే మనం దంచి పెట్టేసుకున్న కొత్తిమీర పచ్చిమిర్చి పేస్ట్ కూడా యాడ్ చేసేసుకోవాలి. మొత్తం వేసేసుకోవాలి కూడా, మనకి ఇంకా స్పైస్ ఏమి యాడ్ చేయం కాబట్టి ఇదంతా వేసేసుకోవాలి. ఒక రెండు స్పూన్లు అలా అయిందనమాట. మనం తీసుకున్న రైస్ని బట్టి స్పైస్ యాడ్ చేసుకోవాలండి, లేదంటే కారం ఎక్కువ అవుతుంది, లేదంటే తక్కువైనా బాగోదు. ఇంకా తర్వాత ఒక పది నిమిషాలు అయితే కొంచెం ఫ్రై చేసుకోవాలి. దీంట్లోకి ఒక రెండు గ్లాసెస్ వరకు వాటర్ యాడ్ చేసుకున్నాను. తీసుకుంది ఒక గ్లాస్ ఆఫ్ రైస్ అనమాట. తర్వాత ఒకసారి మిక్స్ చేసేసుకొని టేస్ట్ సరిపడా ఉప్పు కూడా ఇక్కడే యాడ్ చేసుకోవాలి. తర్వాత వాటర్ కొంచెం ఇలా బాగా బాయిల్ అయిన తర్వాత రైస్ యాడ్ చేసుకోవాలి. రైస్ అయితే ముందే కడిగి పెట్టేసుకున్నాను, రైస్ని కూడా యాడ్ చేసేసుకుంటున్నాను.
ఇప్పుడు ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక త్రీ విజిల్స్ అయితే వేయించుకోవాలి. రెగ్యులర్గా చేసే పులావ్ కంటే కొంచెం ఎందుకు ఈరోజు గ్రీన్ పులావ్ చేయాలనిపించి చేసాను అనమాట. ఇంకా విజిల్స్ వచ్చేలోపు పెరుగు చట్నీ కూడా రెడీ చేసుకుందాము. ఇది నైట్ తోడేసిన పెరుగు అనమాట, ఫ్రెష్ పెరుగు. ఈ పెరుగు చట్నీకి ఫ్రెష్గా ఉన్న పెరుగు అయితేనే బాగుంటుంది. అలాగే మజ్జిగ జారుకి అయితే కొంచెం పులుసని పెరుగు అయితే బాగుంటుంది. మరీ పలుచగా కాకుండా కొంచెం చిక్కగా ఉంటేనే బాగుంటుంది టేస్ట్. ఫస్ట్ అయితే వేసేసుకొని ఇంకా గరిటతోనే మిక్స్ చేసుకుంటున్నాను. ఒక నాలుగైదు సార్లు ఇలా అంటే సాఫ్ట్గా అయిపోతుంది. ఆల్రెడీ కొంచెం చిక్కగా ఉన్న పెరుగే కాబట్టి వాటర్ యాడ్ చేసిన తర్వాత చేస్తే ఇలా ఈక్వల్గా అవుతుంది అనమాట. మధ్యలో ఉన్న రెండుగా ఉండిపోతుంది. అందుకని ముందు ఇలా కలిపేసుకొని ఉంచుకోవాలి. తర్వాత దాంట్లోకి కట్ చేసిన పచ్చిమిర్చి, ఆనియన్స్, కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఉంటే క్యారెట్ తురుము కూడా యాడ్ చేసుకోవచ్చు. టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే కొంచెం వాటర్ యాడ్ చేసుకొని కొంచెం చిక్కగా మిక్స్ చేసుకుంటే పెరుగు చట్నీ రెడీ. కర్రీ ఉన్న మా ఇంట్లో ఇలా రైతా కూడా ఉండాలి ఖచ్చితంగా. సో పిల్లలు తింటారు, మేమందరం కూడా మ్యాక్సిమం రైతా వేసుకుంటాము పులావ్ చేసినప్పుడు. సో అందుకని కర్రీ ఉన్న చేస్తాను కొంచెం ఎక్కువే. ఈ కన్సిస్టెన్సీ ఉంటే బాగుంటుంది పులావ్లోకి. ఇంకా విజిల్స్ కూడా వచ్చేసాయి, ప్రెషర్ కూడా పోయింది. ఇప్పుడు మూత తీసి చూద్దాము అసలు మన గ్రీన్ పులావ్ ఎలా వచ్చిందో. సో ఫస్ట్ టైమే ట్రై చేశాను. బాగా గ్రీన్ గ్రీన్గా వస్తుందేమో అనుకున్నాను, కానీ కొంచెం లైట్ గ్రీన్ కలర్లో వచ్చింది. అసలే పచ్చిమిర్చి కొంచెం ఎక్కువ వేసాను కదా, కొంచెం స్పైసీగానే ఉంది. ఇంకొంచెం వేసామంటే ఇంకా పిల్లలు అస్సలు తినరు అనమాట, అంత స్పైసీగా ఉంటుంది. కారం అయితే సరిపోయిందిలేండి, కొంచెం ఎక్కువగానే ఉంది. కాకపోతే కలరే కొంచెం తక్కువ వచ్చింది అంతే. పాలకూర ఇలాంటివి అయితే కొంచెం బాగా కలర్ వస్తాయేమో, కొత్తిమీర పచ్చిమిర్చికి కొంచెం లైట్ కలర్ వచ్చింది. చల్లారిన తర్వాత సర్వ్ చేసుకుంటే బాగుంటుంది వేడిగా కంటే కూడా. ఇంకా పిల్లలకి పెట్టిన తర్వాత నేను కూడా సర్వ్ చేసుకుంటున్నాను. పిల్లలకి ఇంకా సండే వచ్చిందంటే నేనే పెడతాను మ్యాక్సిమం. మిగిలిన రోజుల్లో ఎలా ఉన్నా లంచ్ బాక్సెస్ కాబట్టి ఖచ్చితంగా వాళ్ళే తింటారులేండి. ఇంక ఇంటి దగ్గర ఉన్నప్పుడు మాత్రం నేను తినిపిస్తాను అనమాట. ఇంక పులావ్ కొంచెం కర్రీ కొంచెం రైతా పెట్టుకొని నా ప్లేట్ని అయితే ఇలా సర్వ్ చేసుకున్నాను. సగ్గుబియ్యంతో స్వీట్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. సో అందుకని చెప్పి ఒక కప్పు వరకు సగ్గుబియ్యం అయితే తీసుకుంటున్నాను. కొంచెం మనకి పెద్ద సైజులో ఉన్న సగ్గుబియ్యం ఉంటాయి, అలాగే చిన్న సైజులో కూడా ఉంటాయి. నేనైతే కొంచెం పెద్ద సైజులో ఉన్నదే ఒక కప్పు వరకు తీసుకుంటున్నాను. తర్వాత వాటర్ యాడ్ చేసేసుకొని కొంచెం వాష్ చేసుకొని తర్వాత నానబెట్టుకుంటాను వాటర్ యాడ్ చేసి. ఎందుకంటే మనకి ఇందులో కొంచెం డస్ట్ ఉన్నా పోతుందన్నమాట, అందుకని ఒకసారి వాష్ చేసేసా. ఇవి ఒక రెండు గంటలైనా నానాలన్నమాట. నేను ముందే నానబెట్టేసాను. మధ్యలో ఇంకా టీవీలో ఏవో షో వస్తుంటే అవి చూస్తూ కూర్చున్నాము. ఇంకా పిల్లలకి బొమ్మల ఛానల్ పెట్టమని ఎప్పటి నుంచో అడుగుతున్నారు. కాకపోతే హోంవర్క్స్ అవి చేయట్లేదని చెప్పి నేను టీవీలో బొమ్మల ఛానల్స్ అయితే తీయించేసాను ఎప్పుడో ఒక టూ త్రీ మంత్స్ బిఫోరే. ఇప్పుడు మళ్ళీ వేయించమని గొడవ అనమాట. కాకపోతే ఇంకా సండే ఈవినింగ్ ఈ టీవీలో బాలభారత్లో వస్తుంది కదా, అభిమన్యు అది వస్తుందన్నమాట. సో మా వాళ్ళైతే దానికోసం వెయిటింగ్, ఎప్పుడెప్పుడు వేస్తారని. ఇదివరకు ఫోర్ థర్టీకి అలా వేసేవారు, ఫైవ్ అలా వేస్తున్నారు. ఓన్లీ సండేనే. బొమ్మల ఛానల్ ఉంటే ఇంకా అస్సలు చదవరు, ఇంకా బొమ్మలు చూస్తూనే కూర్చుంటారని చెప్పి నేనే తీయించాను. ఇప్పుడు మళ్ళీ హాలిడేస్ వస్తున్నాయి కదా సమ్మర్, సో అప్పుడైతే కొంచెం వేయిద్దాం అనుకుంటున్నాను. ఇంకా పిల్లలు అస్తమాను మనతో పాటే ఆ సీరియల్స్ ఆ సినిమాలు ఏం చూస్తారు చెప్పండి. సో అప్పుడప్పుడైనా బొమ్మలు చూస్తారు కాబట్టి ఈసారి కేబుల్ అయినా వచ్చినప్పుడు వేయించాలన్నమాట. లాస్ట్ టైం చెప్పాను కానీ మర్చిపోయారంట. సో ఇప్పుడైతే వచ్చినప్పుడు చెప్తాను. టైం అయితే ఫోర్ అలా అవుతుంది. ఇంకా బట్టలు కూడా ఆరిపోయాయి. ఆరినవన్నీ ఉంచేసాను తాడు మీదే. సో కొంచెం ఆరినవి అయితే తీసేసి మడత పెట్టేసుకుంటూ ఉన్నాను ఇంకా బయటే. ఇంకా బట్టలు అయితే డైలీ ఉంటూనే ఉంటాయి, కాకపోతే ఎప్పటికప్పుడు మడత పెట్టుకుంటే పర్లేదు, కానీ ఒకేసారి మడత పెట్టాలంటే బోల్డ్ అని అయిపోతాయి, మడత పెట్టలేం కూడా. సో నేనైతే ఇంకా ఏ రోజుకి ఆ రోజే మడత పెట్టేస్తూ ఉంటాను. సర్దడమే పెద్ద టాస్క్ అయిపోతుంది, ప్లేస్ సరిపోవట్లేదు బట్టలకి. సాయంత్రానికి సగ్గుబియ్యం కూడా నానిపోయాయి. సో వాటర్ అయితే వేసాం కదా, మీరు కూడా చూసారు కదా. సో ఆ వాటర్ అంతా అబ్జర్వ్ చేసేసుకున్నాయి. ఇంకా వాటర్తో పాటే ఇంక సగ్గుబియ్యం యాడ్ చేసేసుకోవచ్చు, ఇంక తీయడానికి ఏం లేదు కాబట్టి. నేను తీసుకుంది కొంచెం ఎక్కువ క్వాంటిటీ కాబట్టి ఒక రెండు మూడు సార్లు అలా వేసుకొని తిప్పాలన్నమాట. కొంచెం మెత్తగా నలగాలి. తర్వాత దీంట్లోకి ఫ్లేవర్కి ఒక రెండు ఇలాచీ కూడా వేసేసుకొని ఇలా అయితే మిక్సీ పట్టుకున్నాను. ఇంకా వాటర్ అయితే ఏమి యాడ్ చేయలేదండి. ఆల్రెడీ సగ్గుబియ్యం నానబెట్టినప్పుడు వేసిన వాటరే సగ్గుబియ్యం అబ్జర్వ్ చేసుకున్నాయి కదా, అవి సరిపోయాయి. బాగా మెత్తగా కదని కొంచెం మెత్తగానే మిక్సీ పట్టుకున్నాను. ఇంకా మెత్తగా కూడా మిక్సీ పట్టుకోవచ్చు, నాదైతే కొంచెం పలుకుంది. ఇంకా తర్వాత స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకోవాలి. కొంచెం వెడల్పుగా ఉన్నది అలాగే దలసరిగా ఉన్నది పెట్టుకోవాలి. ఫస్ట్ టైము హల్వా తయారు చేద్దాం అనుకుంటున్నాను, సగ్గుబియ్యంతో రెగ్యులర్గా చేసే పాయసము ఇలా కాకుండా. సో చూడాలి ఎలా వస్తుందో. ఫస్ట్ అయితే నెయ్యి వేసుకొని జీడిపప్పుని కొంచెం ఫ్రై చేసుకుంటున్నాను. జీడిపప్పుని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేశాను, నార్మల్గా ఉన్న వాటిని మనకి హల్వాలోకి వేసుకోవడానికి బాగుంటాయి కదా ఇలా అయితే అని. నార్మల్గా వేసుకుంటే ఇంకా ఎక్కువే పడతాయి. సో ఇలా వేసుకుంటే కొంచెం తక్కువ వేసుకోవచ్చు. మా పిల్లలు ఆల్రెడీ పక్కనే కూర్చున్నారనమాట, జీడిపప్పు ఎప్పుడు తిందామని వెయిటింగ్. కొన్ని తీసుకొని తినేశారు కూడా. ఇంకా లాస్ట్లో పచ్చివి కూడా కొన్ని వేసేసానులేండి నేను, ఇంకా సరిపోలేదని. ఇంకా తర్వాత దాంట్లోనే ఒక కప్ వరకు ఫుల్గా బెల్లం తీసుకొని దాంట్లోనే వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఈ బెల్లం అయితే కంప్లీట్గా కరిగిపోవాలన్నమాట. పాకం రావక్కర్లేదు కానీ బెల్లం ఎక్కడా లేకుండా మొత్తం వాటరీగా అయిపోవాలి. ఇలా మరుగుతుంది కదా, సో ఇలా అయితే సరిపోతుంది బెల్లం. ఇంకా బెల్లంలో ఏమైనా డస్ట్ అలా ఉందనిపిస్తే కొంచెం వడగట్టేసుకొని తర్వాత మళ్ళీ అందులోనే వేసేసుకోవచ్చండి. బెల్లం అయితే అది కొంచెం నీట్గానే ఉంది. ఇంకా అందుకని తర్వాత మిక్సీ పట్టుకున్నది ఉంది కదా సగ్గుబియ్యం పేస్ట్, అది కూడా మొత్తం యాడ్ చేసేసుకోవాలి. ఇక్కడ కొంచెం సిమ్లో పెట్టేసుకొని. ఫస్ట్ టైం సగ్గుబియ్యంతో హల్వా చేద్దాం అనుకుంటున్నాను. సో చూడాలి ఎలా వస్తుందో.
కొంచెం ఎలాగో కొంచెం ఎండలు కూడా స్టార్ట్ అవుతున్నాయి కదా, సో కొంచెం చలవ కూడా, సగ్గుబియ్యం చాలా మంచిదే హెల్త్కి. సో నార్మల్గా పాలలో వేసుకుని పాయసంలో అయినా తీసుకోవచ్చు. ఎప్పుడు చేసేదే కదా, కొంచెం పిల్లలకి డిఫరెంట్గా చేసి పెడదాం, కొంచెం టైం ఉందని చెప్పి నేనే హల్వాలా చేద్దామని చెప్పి ఫిక్స్ అయ్యాను అనమాట. ఇంక ఇందులో ఏమీ యాడ్ చేయట్లేదు, బెల్లము ఇంకా మనం తీసుకున్న సగ్గుబియ్యం పేస్ట్ ఇలా కలుపుకుంటూ ఉండలు లేకుండా ఉండేలా మిక్స్ చేసుకుంటూ ఉడికించుకోవాలి. మధ్యలో ఒక రెండు స్పూన్ల వరకు నెయ్యి అయితే యాడ్ చేసుకున్నాను. ఇలా ఉడుకుతూ ఉన్నప్పుడు మనకి కడాయికి స్టిక్ అవ్వకుండా ఉంటుంది. అలా అని కలపకుండా కూడా ఉండకూడదు, మధ్య మధ్యలో సిమ్లో పెట్టినా కలుపుకుంటూనే ఉండాలి. అడుగున ఉండల్లా కట్టేస్తుంది అనమాట. కొంచెం ఎలాగైనా సగ్గుబియ్యం సాగుతుంది కదా జల్లీలాగా, అందుకని. సో ఇంత దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకున్నాను. ఇలా అయిన తర్వాత ఇప్పుడు ఇలాగే సర్వ్ చేసుకొని తినేయచ్చు, హల్వా అన్నాం కాబట్టి. ఇంకా మనం ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు ఉంది కదా, జీడిపప్పులోనే కొంచెం బాదం కూడా కట్ చేసుకొని వేసుకున్నాను. మా పిల్లలు కొన్ని ఫ్రై చేసినవి తినేసారని చెప్పాను కదా, కొన్ని పచ్చివి కూడా జీడిపప్పులు చిన్న ముక్కలుగా చేసుకొని వేసేసుకున్నాను. అవి కూడా వేసేసుకొని మిక్స్ చేసేసుకోవాలి. ఇంకా స్టవ్ అయితే ఆపేసుకోవచ్చండి, ఇంకా దగ్గరికి అయ్యేలా కూడా చేసుకోవచ్చు. నాకైతే ఈ కన్సిస్టెన్సీ సరిపోతుంది అనిపించింది. ఎలాగో సగ్గుబియ్యం కొంచెం ఇలా సాగుతుంది కాబట్టి ఇలా తింటేనే బాగుంటుంది. చల్లారిన తర్వాత కొంచెం ఎలాగో దగ్గర పడుతుంది కాబట్టి ఇంక ఇలాగే స్టవ్ ఆపేసుకున్నాను నేను. తర్వాత నా దగ్గర కేక్ చేసుకునే ఇది ఒకటి ఉంది గిన్నె, దాంట్లోకి కొంచెం నెయ్యి వేసేసుకొని ఈ సగ్గుబియ్యం హల్వా కూడా వేసేసుకొని స్ప్రెడ్ చేసుకుంటున్నాను ఈవెన్గా. పైనుంచి కూడా మనకు కావాలంటే డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు. నేను ఆల్రెడీ ముందే వేసాను కాబట్టి ఇంకేం వేయలేదు, స్పూన్తోనే కొంచెం ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్నాను అంతే. వేడిగా ఇలాగే సర్వ్ చేసుకొని తిన్నా బాగుంటుంది. లేకపోతే ఒక హాఫ్ అన్ అవర్ అలా పక్కన ఉంచేస్తే మనకి ఈజీగా బయటకు వచ్చేస్తుంది అనమాట ఈ గిన్నె నుంచి కేక్ లాగా. సో అలా కూడా తీసుకోవచ్చు. కొంచెం గ్యాప్ వచ్చింది కదా, మనం నెయ్యి రాసుకున్నాం కాబట్టి ఈజీగా బయటకు వచ్చేస్తుంది. సో మనకి హల్వా అయితే రెడీ అయిపోయినట్టే. మా పిల్లలు అయితే ఐస్ క్రీమ్ తెచ్చుకోవడానికి వెళ్ళారు. సో అందుకని ఇంకో బాక్స్లో పెట్టి పక్కన పెట్టాను నేను, తర్వాత తింటారని. నాకు కూడా తీసుకొచ్చారు కుల్ఫీ ఐస్ అనమాట. మా బాబాయ్ వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ ఇంటికి వెళ్ళి తెచ్చుకున్నారనమాట ఇద్దరు. ఇంకా అందుకని నేను చేసిన స్వీట్ తినలేదు. నెక్స్ట్ డే బ్రేక్ఫాస్ట్ కోసం అయితే పప్పు రవ్వ కూడా నానబెట్టేశాను. సో ఇదండి ఈరోజు వీడియో. I hope మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching Sandhya Homemade. Thank you so much for watching.